పాకిస్థాన్లోని ఉగ్రస్థావరాలపై భారత్ మెరుపు దాడుల నేపథ్యంలో దాయాది తర్వాతి వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి, పాకిస్థాన్ మద్దతు దేశాల ధోరణి ఎలా ఉండబోతుందనే అంశాలపై విశ్రాంత ఆర్మీ అధికారి కల్నల్ రమేష్తో ETV ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ఉగ్రవాద శిబిరాలపై ఆర్మీ దాడి చేసింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాదులు ఈ దాడిలో చనిపోయినట్టు చనిపోయారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి విశ్రాంత ఆర్మీ అధికారి కల్నల్ రమేష్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఈ అంటే పహల్గాం దాడికి సంబంధించి మన ఆర్మీ కూడా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసింది సార్. దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే ఇప్పటివరకు తొమ్మిది స్థావరాలపై దాడులు చేసాం. అందులో ఆర్మీ దానికి సంబంధించి ఆర్మీ అటాక్లో ఉగ్రవాదులు కూడా చనిపోయారని చెప్పి చెప్తున్నారు కదా. అంటే జియోగ్రఫికల్గా అది ఎలా ఉంది సార్ ఆ ప్రాంతం అంటే?
సో ఫస్ట్లీ అండి, నేను ఈరోజు అర్ధరాత్రి ఏదైతే మా సహోదరులు, నా కలీగ్స్ ఆర్మీ మరియు ఎయిర్ ఫోర్స్ నుంచి పాకిస్తాన్లో పెట్టి పోషిస్తున్నటువంటి ఉగ్రవాద శిబిరాలు తొమ్మిది శిబిరాలని ధ్వంసం చేశారన్న సంగతి మనందరికీ తెలుసు. ఈ దాడి మన ఏదైతే ఉందంటో దీనికి కొంచెం బ్యాక్డ్రాప్ మనం అందరం ఆల్రెడీ తెలుసు. పెహల్గాంలో కొంతమంది పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి మతోన్మాదమైనటువంటి ఉగ్రవాదులు చేసినటువంటి ఒక మతోన్మాద చర్యకి ప్రతీకారంగా చాలామంది చెప్తున్నారు. ఇంకొకటి ఈ విధంగా ఏమిటంటే, గత చాలా సంవత్సరాల నుంచి మన భారతదేశ పౌరుల్ని, మన భారత సైన్యాన్ని ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు అటాక్ చేస్తున్నారో దానికి కూడా ఒక బుద్ధి చెప్పాలని చెప్పేసి మన ప్రధానమంత్రి గారు ఆల్రెడీ చెప్పారు. ఏంటి అంటే, ఈ ఉగ్రవాద చర్యలు చేస్తున్న వారు, వారి వెనక వాళ్ళని ప్రోత్సహిస్తున్న వాళ్ళు, వాళ్ళందరినీ ఒక్కొక్కరిని కూడా వెతికి మేము ధ్వంసం చేస్తామని ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఒక తొమ్మిది శిబిరాలని, ఈ ఉగ్రవాద శిబిరాలు ఎక్కడైతే వాళ్ళని ట్రైనింగ్ అవుతుంది, లేకపోతే ట్రైనింగ్ చేసిన తర్వాత వాళ్ళని తీసుకొచ్చి ఇంకొక చోట ఉంచుతారు, ఇటువంటి ఒక తొమ్మిది శిబిరాలని మన భారతదేశం ఇంటెలిజెన్స్ వారు కనుగొని మన భారత సైన్యాలకి తెలియజేశారు. మన నా సహోదరులు, నా కలీగ్స్ ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళు చేసినటువంటి ఒక గొప్ప మిలిటరీ యాక్షన్కి నేను వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు, వారికి ఇంటెలిజెన్స్ వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. అయితే దీంట్లో మనం ముఖ్యంగా చూడాల్సినట్టు ఒక నాలుగు విషయాలు ఉన్నాయండి. ఫస్ట్ ఏంటి అంటే, ఈ ఉగ్రవాద శిబిరాలు ఏదైతే తొమ్మిది ఉన్నాయో దాంట్లో కొన్ని పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నాయి, కొన్ని పంజాబ్ ప్రాంతంలో ఉన్నాయన్నమాట. మనకి రెండు వేల పంతొమ్మిది ప్రాంతంలో ఫస్ట్ ఊరి అటాక్ తర్వాత ఒక మనము సర్జికల్ స్ట్రైక్ చేసాము. ఆ తర్వాత బాలాకోట్ పుల్వామా తర్వాత జరిగినటువంటి సర్జికల్ స్ట్రైక్ బాలాకోట్, అక్కడ ఏంటి అంటే పిఓకలో ఉన్నటువంటి కొన్ని టెర్రరిస్ట్ స్పాట్లని కేవలం అంతవరకు మాత్రమే మనం ధ్వంసం చేసి ఒక లిమిటెడ్ అటాక్ లాగా మనం వెనక రావడం జరిగిందనమాట. ఈసారి ఆ ప్రకారంగా కాకుండా ఈ తొమ్మిది టెర్రరిస్ట్ క్యాంపులు కొన్ని పిఓకేలో ఉన్నవి, కొన్ని పంజాబ్లో ఉన్నాయి అన్నమాట. వీటిలో కేవలము ఒక రెండు మూడు క్యాంపులు కాకుండా వాళ్ళ రూట్స్, పాకిస్తాన్ ఒక క్యాంప్ దాదాపు సుమారు వంద కిలోమీటర్ లోపల ఉన్నటువంటి మన ఈ ఉగ్రవాదుల వారి శిబిరాలని మనం ధ్వంసం చేయటం అనేది ఒక గొప్ప విషయం. రెండవ గొప్ప విషయం ఏమిటి అంటే మనము కేవలము టెర్రరిస్ట్ క్యాంపులను మాత్రమే ధ్వంసం చేశాము. మనము ఏ ప్రకారమైనటువంటి మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్ కానీ ఏ ప్రకారమైన సివిల్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా మనం ధ్వంసం చేయలేదు. అంతేకాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి సివిలియన్స్ కూడా ఎవరికి ఏ ప్రకారంగా నష్టం కాకుండా మనం వాళ్ళని ధ్వంసం చేయటం అనేది ఒక రెండవ ముఖ్యమైన విషయము. మూడవ విషయం ఏమిటి అంటే గతంలో మనము కొంతగా ఇంటర్నేషనల్ బార్డర్ని క్రాస్ చేసేసి ఆ టెర్రరిస్ట్ క్యాంపుల వరకు ధ్వంసం చేసి మనం వెనక రావడం అనేది జరిగింది. ఈసారి అలా జరగలేదు. ఈసారి కేవలం మన భారత పరిధిలో ఉండి, మన భారత భూభాగం పరిధిలోనే ఉండి మన ఆర్మీ, మన ఎయిర్ ఫోర్సు ఈ రెండు కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ టెర్రరిస్ట్ క్యాంపులు ఎవరు, లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హి హిజ్బుల్ ముజాహిదీన్, వీరి ముఖ్య స్థావరాల్ని, వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంపులని వాళ్ళని మనము కనుక్కొని వాళ్ళని ధ్వంసం చేశాము. కాబట్టి ఇది ఇది చాలా ముఖ్యమైన అంశము మన భారతదేశము భూభాగంలో ఉండి. లాస్ట్ అండ్ ఫైనల్, పాకిస్తాన్ జనరల్గా ఏమిటి అంటే పంజాబ్ ప్రాంతము నుంచి వచ్చిన వారు మాత్రమే పాకిస్తాన్ ఆర్మీ లేక పాకిస్తాన్ పాలిటిక్స్లో వాళ్ళు ఎదుగుతుంటారు. పాకిస్తాన్లో ఉన్న అన్ని రిసోర్సెస్ కూడా వాళ్ళు పంజాబ్కే డైవర్ట్ చేసి కేవలం పంజాబ్ ప్రాంతాన్ని అభివృద్ధి చెందడానికని వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. మిగతా ప్రాంతమైన సింధు, ఖైబర్ పఖ్తూన్ఖ్వా లేక బలూచిస్తాన్ ఈ ప్రాంతాలను వాళ్ళు ఎవరు పట్టించుకోరు. అందుకనే వాళ్ళు మిగతా ప్రాంతాల్లో చాలా అల్లకల్లోలం జరుగుతుంటుంది, వాళ్ళ ప్రజలందరూ వాళ్ళ బాధలు చెప్పుకుంటుంటారు. వాళ్ళు కేవలం అటువంటి పంజాబ్లో ప్రాంతంలో ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపులు ఎవరైతే ఈ Lashkar e Taiba, J E M and you know Hizbul వాళ్ళ క్యాంప్స్ ఉన్నాయో వాటిని కూడా మనం తుదిముట్టించినటువంటి ఘనత మన భారతదేశ సైన్యానికి ఈరోజు అందిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను అనమాట.
సార్, గతంలో మనం సర్జికల్ స్ట్రైక్స్ కూడా చేసాం. ఆ దెబ్బ ఆ సర్జికల్ స్ట్రైక్ దెబ్బకి ఉగ్రవాదులు చాలా అంటే వాళ్ళ ఉనికి చాటుకోవడానికి మళ్ళీ తిరిగి ప్రయత్నం చేశారు. అప్పటి సర్జికల్ స్ట్రైక్స్కి ఈరోజు చేపట్టిన ఆపరేషన్ సింధూర్కి తేడా ఏంటి సార్?
సో మీకు ఇప్పుడు ఇంతకుముందు ఆల్రెడీ చెప్పినట్టు ఊరి తర్వాత జరిగిన లేక పుల్వామా తర్వాత జరిగినటువంటి బాలాకోట్ స్ట్రైక్లో కేవలం పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నటువంటి టెర్రరిస్టులు క్యాంపులు కేవలం అంతవరకు మాత్రమే మనము చేయటం జరిగింది. ఈసారి అలా కాదు. మనం ఆల్రెడీ మీకు ఇంతకుముందు చెప్పినట్టు పిఓకే కాకుండా పంజాబ్ ప్రాంతంలో కూడా ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపులని మనము హతమార్చడం జరిగింది. Number one. Number two, వాళ్ళు మనం లాస్ట్ టైం ఏంటంటే జనరల్గా పెట్టింది ఈ లాంచింగ్ ప్యాడ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని మనం అటాక్ చేయడం జరిగింది. ఈసారి డీప్ ఇన్సైడ్ దాదాపు thirty kilometres twenty five kilometres ప్రాంతంలో ఉన్న ఒక రెండు మూడు క్యాంపులు, వంద కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి వాళ్ళ ఇంకొక మెయిన్ క్యాంప్స్ ఏవైతే మెయిన్ హబ్స్ ఉన్నాయో వాటిని డిస్ట్రాయ్ చేయటము, అంటే ఆ మూలాల నుంచి మనము పీకివేనట్టు వాటిని ధ్వంసం చేయటం జరిగింది. దానివల్ల ఏంటి అంటే కేవలం టెర్రరిస్ట్ క్యాంపులే కాకుండా టెర్రరిస్ట్ని ప్రోత్సహిస్తూ ఎవరైతే వాళ్ళందరికీ అక్కడ పెంచి పోషిస్తున్నారో, లేక వాళ్ళ ఎవరైతే మతోన్మాదులు లేక మన భారతదేశానికి ఉగ్రవాదాన్ని గురించి వాళ్ళని ప్రేరేపిస్తున్నారో అటువంటి సెంటర్స్ కూడా మనం ధ్వంసం చేయటం జరిగింది. కాబట్టి దీన్ని రూట్స్ వరకు మనం ధ్వంసం చేసినట్టు కూడా మనకి తెలి తెలియజేస్తున్నారంట.
సరే, ఆపరేషన్ సింధూర్కు సంబంధించి ఇప్పటికే విదేశాంగ శాఖ, ఆర్మీకి సంబంధించిన దళాలు కూడా దీనికి సంబంధించిన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పూర్తిగా వివరాలు వెల్లడించారు. ఈ అటాక్ చేసే కంటే ముందు భారత్ ఏ విధంగా ఇతర దేశాలను కమ్యూనికేట్ చేయడం కానీ, ఎందుకంటే పాకిస్తాన్ చేసిన విధంగా భారత్ చేయలేదు. భారత్ ఒక బాధ్యతాయుతమైన దేశం, ప్రపంచ స్థాయిలో అభివృద్ధి చెందుతున్న దేశం. పాకిస్తాన్కి ఇవన్నీ ఏం పట్టం, కేవలం ఉగ్రవాదము అంతర్గతంగా వాళ్ళది అంటే మొత్తం ప్రచ్ఛన్న యుద్ధంలాగానే ఉంటుంది అక్కడ. కానీ భారత్ అంతర్జాతీయంగా ఎలాంటి మద్దతును కూడగట్టింది, ఈ దానికి సంబంధించి ఆ తర్వాత ఎలా చర్యలు చేపట్టవచ్చు?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి మీరు. భారతదేశం చాలా బాధ్యతాపూర్వమైనటువంటి దేశం, పాకిస్తాన్ బాధ్యత రహిత క్షేత్రం. ఎందుకు అంటే మొదటి నుంచి కూడా పాకిస్తాన్ ఒక రోగ్ స్టేట్గా ఉంటుంది. లాస్ట్ ఇయర్ అందుకనే యునైటెడ్ నేషన్లో నాకు నెంబర్ కరెక్ట్గా గుర్తుంటే వన్ టూ సిక్స్ సెవెన్ అని చెప్పేసి ఒక రెజల్యూషన్ తీసుకొచ్చారు. దాంట్లో పాకిస్తాన్ ఒక టెర్రరిస్ట్ స్టేటు, అక్కడ పాకిస్తాన్ టెర్రరిస్ట్ నక్వీని ఒక టెర్రరిస్ట్గా మనము యుఎన్లో దాన్ని ప్రతిపాదన తీసుకొచ్చి దాన్ని ఆమోదనం తెప్పించగలిగాం. అదే పాకిస్తాన్ ఆ ప్రయత్నం చేసింది కానీ అది సక్సెస్ఫుల్ కాలేదు. నెక్స్ట్ ఏంటంటే ఈ పుల్వామా, ఈ పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత అమెరికా వెంటనే చెప్పింది, భారతదేశం ఏ చర్య తీసుకున్నా మాకేం అభ్యంతరం లేదు అన్నట్టుగా వాళ్ళు అమెరికా వాళ్ళు ఆల్రెడీ తెలియజేశారు. America, U K, Australia, Japan, Russia, Saudi కూడా మన భారతదేశానికి మద్దతుగా పలికింది. ఈ అందరి దేశాల ప్రతినిధులకి ఆల్రెడీ మన భారత ప్రభుత్వం, రాజ్య మన విదేశాంగ శాఖ మరియు హోంశాఖ, రక్షణ శాఖ నిపుణులు ఆల్రెడీ వాళ్ళ మార్నింగ్ వాళ్ళకి బ్రీఫ్ కూడా చేసేసారు. కాబట్టి అంతర్జాతీయంగా మనం అందరికీ తెలియజేసి అంతర్జాతీయ నిబంధనల పరిధిలోనే మనము ఈ అటాక్ చేశాము. కేవలము ఒకటే ఒక్క దేశం ఇంతవరకు పాకిస్తాన్కి సపోర్ట్గా ముందుకు వచ్చింది ఏంటంటే టర్కీ. వాళ్ళు బహుశా ఈసారి వాళ్ళు అనుకున్నట్టున్నారు, లాస్ట్ టైం ఊరిలో మన ఆర్మీ అటాక్ చేసింది, బాలాకోట్లో ఎయిర్ ఫోర్స్ అటాక్ చేసింది, కాబట్టి ఈసారి నేవీ అటాక్ చేసి కరాచీ బ్లాక్లేడ్ మనం సెవెంటీ వన్లో చేసినట్టు కరాచీని బ్లాక్ చేస్తామని వాళ్ళకి ఏదో భయం వచ్చింది అనుకుని, అందుకని వెంటనే ఆ టర్కీ వాళ్ళు ఏదో ఒక వాళ్ళ నౌకని పంపించారనమాట, యుద్ధ నౌకని ఆ టర్కీ మన కరాచీ పోర్ట్ దగ్గరికి. సో కాబట్టి ఏంటంటే కేవలం వారొక్కటే సపోర్ట్ చేశారు, అది కూడా ఏదో ఒక టెంపరీ సపోర్ట్ లాగానే వాళ్ళు ఇచ్చారు. కాబట్టి సో భారతదేశము అంతర్జాతీయంగా అందరి సమ్మతితోటే మన సెక్యూరిటీ, మన దేశ సెక్యూరిటీని దృష్టిలో ఉంచుకున్నటువంటి ఈ అటాక్ చేసాము. ఏ ప్రకారంగా అంతర్జాతీయ నిబంధనలను మనం ఉల్లంఘించలేదని చెప్పేసి మన భారతదేశ ప్రభుత్వం, మన భారత పౌరులు, మన భారత అధికారులు, ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ గారు కూడా దానికి తెలియజేయడం జరిగిందనమాట.
ఈవెన్ ఒక్క చైనా మాత్రమే కొంచెం పద్ధతి పాక్కు మద్దతుగా, అంటే పూర్తి స్థాయిలో కాకుండా పాక్కు మద్దతు ఇస్తామన్నట్టు కూడా చైనా ప్రకటించింది. కానీ ఉగ్రవాదానికి మేము వ్యతిరేకమని కూడా తిరిగి చైనా చెప్తుంది. ఇవాళ మనం అంటే ఆపరేషన్ సింధూర్ పేరుతో చేసిన అటాక్స్ కూడా కేవలం ఉగ్రవాద శిబిరాల లక్ష్యంగానే జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్ అంటే ఈవెన్ చైనా నుంచి కూడా మద్దతు లభించకపోవచ్చు అని కూడా భావించవచ్చు మనం. ఎందుకంటే మనం కేవలం ఉగ్రవాద శిబిరాల లక్ష్యంగా తీసుకుని దాడులు జరిపినాం. అక్కడ మిగతా సివిలియన్స్కి ఎలాంటి ఇబ్బంది లేదు. పాకి అంటే చైనా నుంచి మద్దతు వస్తుందని చెప్పి పాకిస్తాన్ ఆశించవచ్చా మన భారత్ అటాక్స్కి సంబంధించి?
చూడండి, పాకిస్తాన్కి కూడా తెలుసు చైనా నుంచి ఏ ప్రకారంగా మద్దతు రాదు అని. ఎందుకు అంటే చైనా ఆల్రెడీ క్లియర్గా చేసింది, ఇది మీ మీ ఉగ్రవాద చర్య కాబట్టి దీన్ని మీరు అరికట్టాలని చెప్పేసి ఆపింది అని చెప్పేసింది. చైనాకి పాకిస్తాన్తో ఉన్నటువంటి అవసరం ఏమిటి? ముఖ్యమైన అవసరము చైనాకి ఏంటి అంటే పాకిస్తాన్ నుంచి వాళ్ళ CPEC, China Pakistan economic corridor, already sixty billion dollars ఏదో వాళ్ళు ఖర్చు పెట్టారో, అది ఎంతవరకు వచ్చిందో ఎవరికేం తెలియదు. అది పోయే ప్రాంతం ఎక్కడి నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వా, ఆ తర్వాత బలూచిస్తాన్ నుంచి వెళ్ళిన తర్వాత బలూచిస్తాన్లో కరాచీ పోర్ట్ ఉన్నది, అక్కడ అల్లకల్లోలం జరుగుతున్నది. కాబట్టి పాకిస్తాన్ చైనా నుంచి ఏమి ఆశిస్తుంది ఇప్పుడు? టెర్రరిస్ట్ అటాక్స్ ఆల్రెడీ వాళ్ళకి కావాల్సినటువంటి సప్లై చైనా ఆల్రెడీ చేస్తూనే ఉన్నది, వాళ్ళకి అమ్యునిషన్ ఇస్తూనే ఉన్నది, వాళ్ళకి వెపన్స్ వస్తూనే ఉన్నాయి, వాళ్ళకి కావాల్సిన డబ్బులు వస్తూనే ఉన్నాయి. వాళ్ళు మొత్తానికి టెర్రరిజానికి మాత్రమే వాళ్ళు వాడుకుంటున్నారు. ఇంకా ఏం సపోర్ట్ ఇవ్వగలుగుతుంది చైనా వాళ్ళకి? భారతదేశం మీద పాకిస్తాన్ ఈరోజు యుద్ధం ప్రకటించే స్థితిలో ఉందా? వాళ్ళు యుద్ధం చేసే స్థితిలో ఉందా? వాళ్ళ వార్ వేస్టేజ్ రిజర్వ్స్ ఏవైతే వాళ్ళ అమ్యునిషన్ మినిమం యుద్ధాని కోసం అని వాళ్ళు ఉంచుకుంటారో అవి ఆల్రెడీ అట్టడుగు చెందిపోయినాయి. వాళ్ళకి కావాల్సిన ఏవియేషన్ ఫ్యూయల్స్ ఏవైతే పాకిస్తాన్ ఎయిర్క్రాఫ్ట్ కోసం కావాల్సిన ఏవియేషన్ ఫ్యూయల్ అది కూడా అట్టడిగిపోయింది. వాళ్ళ దగ్గర ఫ్యూయల్ లేదు, డీజిల్ వాళ్ళ దగ్గర అమ్యునిషన్ లేదు, వాళ్ళ ఎకానమీ ఇన్ డూల్ డ్రమ్స్, వాళ్ళ కంట్రీలో ప్రతి చోట అల్లకల్లోలం ఉంది. అటువంటప్పుడు వాళ్ళు చైనా నుంచి ఏమి తీసుకుంటారు, చైనా నుంచి ఏమి వాళ్ళు మన మీద వాడతారు అన్నది కాబట్టి కాబట్టి చైనా వాళ్ళ బిజినెస్ ఇంట్రెస్ట్ చూసుకోవడానికి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కానీ పాకిస్తాన్ని ప్రేరేపించి పాకిస్తాన్లో యుద్ధంగా సపోర్ట్గా చైనా ఇస్తుందని చెప్పేసి నేను మాత్రం అనుకోను.
సార్, ఇప్పుడు ఆల్రెడీ మన ఆపరేషన్ సింధూర్కు వాళ్ళు పాకిస్తాన్కి సంబంధించిన ప్రధానమంత్రి కూడా ఖండించారు, మేము తగిన విధంగా స్పందిస్తామంటున్నారు. అంటే ఏదో డాంబికాల్లో అన్నట్టు ఆ విధంగా మాట్లాడుతున్నారు. పాకిస్తాన్ పరిస్థితి ఏ విధంగా ఉంది సార్? ఒకవేళ మన అటాక్స్కి వాళ్ళు రివెంజ్ తీసుకోవాలని అనుకుంటే కనుక పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, వారి సైనిక పరంగా కానీ ఇతర ప్రీవియస్ యుద్ధాలు జరిగినప్పుడు వాళ్ళు ఇప్పటికి కూడా గుణపాఠం నేర్చుకోలేదు, ఏ విధంగా ఉండొచ్చు పరిస్థితి వాళ్ళు?
చూడండి, మనము గతంలో చూసాము ఊరి అటాక్ లేకపోతే మన బాలాకోట్ అటాక్లో వాళ్ళు ఏదో లిమిటెడ్ అటాక్ లాగా మనమే చూపించారు, అంతేగాని ఒక ఫుల్ స్కేల్ యుద్ధము అన్న క్యాపబిలిటీ వాళ్ళ దగ్గర లేదు. సో ఈసారి కూడా అంతకంటే పెద్ద క్యాపబిలిటీ వాళ్ళకి ఉన్నది అని చెప్పి చూ చూడను. ఎందుకు అంటే పాకిస్తాన్ వాళ్ళ ఆర్మీ సుప్రీమసీ చూపించడానికని వాళ్ళు ఎప్పుడు ప్రయత్నం చేస్తారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కూడా మొన్న పహల్గామ్ అటాక్ కంటే కొన్ని రోజుల ముందర ఇచ్చినటువంటి స్పీచ్ గురించి మనకు తెలుసు. అది మతోన్మాదమైనటువంటి ఒక స్పీచ్ ఇచ్చారు. దానికి ఫాలో అవుట్, దానికి కంటిన్యూషన్గా పహల్గామ్ మనము చూసాము. కాబట్టి ఇట్టి పరిస్థితుల్లో ఒకవేళ కనుక పాకిస్తాన్ ఏ ప్రకారంగా అడ్వెంచరస్ యాక్షన్ ఫస్ట్ వాళ్ళు తీసుకున్న కేపబిలిటీలో లేరు. ఆల్రెడీ మేము చెప్పేసాము ఏంటి అంటే వాళ్ళ పాకిస్తాన్కి కావాల్సినటువంటి రిజర్వ్స్ కానీ, వాళ్ళకు అమ్యునిషన్ కానీ, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి డీజిల్ కానీ, లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఆర్థిక పరంగా కూడా అన్ని ప్రకారంగా పాకిస్తాన్ డౌన్గా ఉన్నారు. అన్ని ప్రకారంగా వాళ్ళ దగ్గర బలూచిస్తాన్లో కూడా మొన్న కూడా ఇరవై మంది పాకిస్తాన్ సోల్జర్స్ చంపారు, ఎన్నో అటాక్స్ జరిగిపోయినాయి. కాబట్టి వాళ్ళ దేశంలోనే అల్లకల్లోలం ఉన్నది. పైగా వాళ్ళకి ఖైబర్ పఖ్తూన్ఖ్వా నుంచి ప్రాబ్లం ఉన్నది, వాళ్ళకి ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా ప్రాబ్లం ఉన్నది. కాబట్టి ఈ పరిస్థితిలో భారతదేశం మీద వాళ్ళు ఒక ఫుల్ స్కేల్ వాళ్ళు తీసుకొచ్చే కేపబిలిటీలో వాళ్ళు లేరు. వాళ్ళకి ఎవరు కూడా సపోర్ట్ కూడా ఇవ్వరు. కేవలం వాళ్ళు చేస్తే ఏదో ఒక ఒక అటాక్ లేక లేకపోతే వాళ్ళు కూడా ఏదో ఒక కమాండో టీము, లేకపోతే వాళ్ళు ఏదైనా మిజైల్స్, డ్రోన్స్ అటాక్ చేయడానికని ప్రయత్నం చేస్తారు. దానికి మన భారతదేశం పూర్తిగా సిద్ధంగా ఉంది. ఒకవేళ కనుక వాళ్ళు బుద్ధి తక్కువ బుద్ధి మందించి ఒకవేళ నిజంగానే మేము చాలా గొప్ప వాళ్ళమని చెప్పి చూపించుకుంటా అంటే I can only say వాళ్ళ సూసైడ్ అటాక్ లాగా వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను.
సార్, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఆ తరహా ఆపరేషన్ సింధూర్ జరిగిందని చెప్పి కూడా ప్రస్తుతం వార్తలను బట్టి కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఆ జియోగ్రఫికల్గా చూస్తే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో వాళ్ళు ఏ విధంగా అంటే సపోజ్ ఇక్కడ ఇప్పటికే అక్కడ ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయి, కొన్ని ధ్వంసం చేశారు. ఒకవేళ అక్కడ వాళ్ళ ఉనికి ఉంటే, ఉగ్రవాదుల ఉనికి కనుక ఉంటే వాళ్ళు ఏ విధంగా భారత్లోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది? ఎందుకంటే ఇప్పటికే సరిహద్దులో మొత్తం మన ఆర్మీ కానీ మిగతా త్రివిధ దళాలు కూడా సిద్ధమై ఉన్నాయి. అక్కడ వాళ్ళు వచ్చే ఎంట్రన్స్ ఏ విధంగా ఉంటుంది, భౌగోళికంగా ఎలా ఉంటుంది సార్ అక్కడ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి సంబంధించి అక్కడ పాకిస్తాన్ ఇక్కడ భారత్ మధ్య ఆ ప్రాంతంలో వాళ్ళు ఏ విధంగా ఉండే ఉండే అవకాశం ఉంటుంది అక్కడ?
చాలా మంచి క్వశ్చన్ అడిగానండి. మనకి పాకిస్తాన్ బార్డర్ మనకి ఏదైతే ఉందో భౌగోళికంగా చాలా చాలా డిఫికల్ట్ టెరైన్. అది దట్టమైనటువంటి అడవులు, పెద్ద పెద్ద కొండలు, పెద్ద పెద్ద లోయలు. మనకి మనము జనరల్గా చాలామంది అనుకుంటారనమాట, నన్ను చాలామంది క్వశ్చన్స్ అడుగుతారు, సార్ ఇన్ని వేల మంది ఇన్ని లక్షల మంది ఆర్మీ ఉన్నారు, అయినా కానీ ఆ టెర్రరిస్ట్ ఎట్లా మన దగ్గర లోపలికి వస్తున్నారు? ఇప్పుడు మన పెహల్గాం అటాక్ జరిగినటువంటి ప్రాంతంలో ఎవరైనా బహుశా వెళ్ళంటే, ఎందుకంటే మనకి జనరల్గా టీవీలో దాంట్లో కనిపించేది ఏంటంటే అక్కడ ఉన్న బ్యూటీ సీనరీస్, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్లెయిన్గా ఉన్నటువంటి ప్లే గ్రౌండ్స్, లేకపోతే పార్కులు అవే చూపిస్తారు. కానీ ఆ దట్టమైన అడవులు ఏవి చూపించారు. ఆ దట్టమైన అడవులు ఎలా ఉన్నాయంటే మనిషి ఒక రెండు మీటర్ల దూరం నుంచి కూడా ఎవరైనా పోయినా కానీ మనకు తెలియదు. అంత దట్టమైన అడవులు, అంత దట్టమైన కొండలు, లోయలు, గుహలు. కాబట్టి ఏంటి అంటే ఈ టెర్రరిస్టులు లోపలికి రావటం అన్నది మనం పూర్తిగా ఆపలేము, మనం కొంతవరకు వాళ్ళని ఆపగలుగుతాం. రెండోది ఏంటంటే గత కొన్ని సంవత్సరాల క్రితంగా తీసుకుంటే వందల కొలది వేల కొలది వచ్చేసి టెర్రరిస్టులు వాళ్ళకి కావాల్సిన ప్రకారంగా నెలల కొలది సంవత్సరాల కొలది ఇక్కడ స్వైర విహారం చేసి పోతుండేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు మన భారతదేశము సైన్యము మనకి తెలిసిపోయింది ఆ ప్రాంతాల్లో ఏ ప్రకారంగా మనము రక్షణ పరిరక్షణ చేయాలి. మన సైనికులకు అందరూ కూడా ట్రైన్ అయిపోయాము. ఆ వాళ్ళ వచ్చే రూట్స్ని, ఇన్ఫిల్ట్రేషన్ రూట్స్ని వాటిని కూడా చాలా వరకు మనం ఆపగలుగుతున్నాము. ఒకవేళ ఇవన్నీ కూడా తప్పించుకొని వాడు లోపలికి వచ్చిన తర్వాత కూడా వాడు కేవలము పదిహేను రోజులు లేకపోతే ఇరవై రోజులు వాళ్ళ షెల్ఫ్ లైఫ్ అంటాం. అది మన ఏదైతే మనము ఆహార పదార్థాలు కనుక మార్కెట్లో కొనుక్కుంటే దానికి ఒక లైఫ్ ఉంటుంది, మూడు నెలలు ఆరు నెలలు అన్నాడు. కాబట్టి వాళ్ళ షెల్ఫ్ లైఫ్ కూడా మూడు నెలల కంటే ఎక్కువ లేరు. ఆ మూడు నెలల లోపల వాళ్ళని కూడా హతమార్చేస్తుంటాం. కాబట్టి ఈ టెర్రరిజం అనేది, ఇన్ఫిల్ట్రేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆపడం వీలు కాదు. కానీ మన సైనిక దళాలు చాలా వరకు వాటిని ఆపడానికి ప్రయత్నం చేస్తే లోకల్ పాపులేషన్ సపోర్ట్ తీసుకొని మనము.